Hi friends, welcome to Sree's Kitchen. ఈ వీడియోలో మనం ఆలూ కుర్మా ఎలా చేయాలో చూడబోతున్నాం. ముందుగా బంగాళాదుంప పీల్ ఆఫ్ చేసి క్లీన్గా కడిగి కట్ చేసి తీసుకున్నాను. అలాగే 2 టొమాటోలు, 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసి తీసుకున్నాను. ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో మనం కట్ చేసి తీసుకున్న బంగాళాదుంపను ఉడకబెట్టుకుందాం. ఇది కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇవి ఉడికేలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసి తీసుకున్న టొమాటో, 2 నుంచి 3 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి, 10 నుంచి 15 వరకు జీడిపప్పు వేసుకొని ఇవన్నీ బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక ఇలా పేస్ట్ లాగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, 2 దాల్చిన చెక్క, 4 నుంచి 5 వరకు లవంగాలు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలను ఇలా కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి తీసుకున్న టొమాటో పేస్ట్ని వేసుకుందాం. ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకొని అడుగంటకుండా 1 కప్ వరకు వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి 3 నుంచి 5 నిమిషాల వరకు ఉంచాలి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఉడకబెట్టిన బంగాళదుంపను వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, టేస్టీ ఆలూ కుర్మా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.